Mrigashira మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారిది మిథున రాశి అవుతుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంటుంది. సమయం అన్ని విధాలా అనుకూలంగా ఉంది. అన్ని రంగాల వారికి బాగుంటుంది. కొద్దిగా ప్రయత్నిస్తే ముఖ్యమైన వ్యవహారాలన్నీ సకాలంలో పూర్తవుతాయి. డాక్టర్లు, లాయర్ల వంటి వృత్తుల వారికి క్షణం కూడా తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగంలో అధికార యోగం పట్టే అవకాశం ఉంది. వ్యాపారాల్లో ముందుకు దూసుకుపోతారు. పోటీదారులు, ప్రత్యర్థుల నుండి ఇబ్బందులుండకపోవచ్చు. విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ఆదాయానికి, ఆరోగ్యానికి ఏమాత్రం లోటు ఉండదు. ఆర్థికంగా ఇబ్బందులు ఎదురైనా అవసరాలు తీరుతాయి. ఆప్తుల నుంచి అందిన సమాచారం కొంత గందరగోళపరుస్తుంది. మిత్రులతో అకారణంగా వివాదాలు, ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు ఎదురై చికాకు పరుస్తాయి. ఆరోగ్యం మందగిస్తుంది. ఆస్తుల వ్యవహారాల్లో అగ్రిమెంట్లు వాయిదా వేసుకుంటారు. పుణ్యక్షేత్రాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. విద్యార్థులకు శ్రమ మరింత పెరుగుతుంది. మిత్రులు సైతం శత్రువులుగా మారవచ్చు. నిర్ణయాలలో ఆచితూచి ముందుకు సాగండి. వ్యాపార లావాదేవీలు అంతగా అనుకూలించకపోవచ్చు. ఉద్యోగాలలో మార్పులు ఉంటాయి. కళారంగం వారికి ఒత్తిడులు పెరుగుతాయి. ఫ్యాన్సీ, సుగంధ ద్రవ్య, రసాయన వ్యాపారస్తులకు లాభదాయకం. గృహంలో మార్పులు చేర్పులు వాయిదా పడతాయి. దూర ప్రయాణాలలో అపరిచిత వ్యక్తుల పట్ల మెలకువ అవసరం. భాగస్వామ్యుల మధ్య పరస్పర అవగాహన లోపం. స్త్రీలకు ముఖ్యమైన విషయాల్లో గోప్యం అవసరమని గమనించండి. మొదటి ఆరు మాసాలు సంతోషంగా గడిచిపోతుంది. ఉద్యోగ వాతావరణం సానుకూలంగా ఉంటుంది. అధికారులు మీ మీద బాగా నమ్మకం పెరుగుతుంది. ఆహార విహారాల్లో జాగ్రత్తలు పాటించడం మంచిది. బంధువుల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితులు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అనవసర ఖర్చుల్ని తగ్గించుకోవడం మంచిది. వృత్తి వ్యాపారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. విద్యార్థులకు శ్రమ తప్పదు. కోపతాపాల్ని తగ్గించుకోవడం మంచిది. కొందరు మాటలతో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. పత్రికా, ప్రైవేటు సంస్థల్లోని వారికి యాజమాన్యం ఒత్తిడి, చికాకులను ఎదుర్కొంటారు. మీ సంతానం కోసం ధనం అధికంగా వ్యయం చేస్తారు. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబీకుల నుండి ఊహించని సమస్యలు తలెత్తవచ్చు. జాగ్రత్త వహించండి. బంధువుల రాకపోకలు అధికమవుతాయి. విద్యార్థులకు నూతన అవకాశాలు దక్కుతాయి.
ప్రముఖ వ్యక్తులు పరిచయం అవుతారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కొత్త పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయులు అన్ని విధాలా సహాయం అందిస్తారు. ఆర్థిక వ్యవహారాలు గతం కంటే మెరుగుపడతాయి. పాత మిత్రులను కలుసుకొని ఉత్సాహంగా గడుపుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. స్థిరాస్తి విషయాల్లో అగ్రిమెంట్లు చేసుకుంటారు. వ్యాపారాలు విస్తరణలో అవంతరాలు తొలగుతాయి. ఉద్యోగాలలో మరింత గుర్తింపు రాగలదు. రాజకీయ వర్గాలకు శుభవార్తలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో సతీమణి సహాయ సహకారాలు లభిస్తాయి. బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. పిల్లల నుంచి ఆశించిన సానుకూల సమాచారం అందుతుంది. ఎటువంటి సమస్యనైనా పరిష్కరించుకోగల ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. మధ్య మధ్య స్నేహితులతో సమస్యలు తలెత్తుతుంటాయి. బాగా సన్నిహితులు తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. ఎవరికి హామీలు ఉండకపోవడం మంచిది. ఉద్యోగస్తులు సమర్థంగా పనిచేసి పై అధికారుల ప్రాపకం సంపాదిస్తారు. స్త్రీలు గృహోపకరణాలకు కావలసిన వస్తువులను కొనుగోలు చేస్తారు. సోదరి సోదరుల మధ్య అవగాహన ఏర్పడుతుంది. మీ లక్ష్య సాధనకు ఓర్పు, పట్టుదల ముఖ్యం. అకాల భోజనం, విశ్రాంతి లోపం వలన ఆరోగ్యం మందగిస్తుంది. కొన్ని వివాదాలు, సమస్యలు క్రమేపీ పరిష్కారమవుతాయి. చివరి ఆరు మాసాల్లో అనుకున్న సమయానికి పనులు పూర్తి చేసి సమర్థతను చాటుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. విద్యార్థులు ఫలితాలపై సంతృప్తి వ్యక్తం చేస్తారు. చిరకాల ప్రత్యర్థులు మిత్రులుగా మారతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో సోదరులతో ఒప్పందాలు, వ్యాపారాలు క్రమేపీ వృద్ధి చెందుతాయి. ఉద్యోగాలలో కోరుకున్న మార్పులు ఉండవచ్చు. అనుకోకుండా కొన్ని మంచి స్నేహాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో అధికారులతో సామరస్యం పెరుగుతుంది. జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. కొద్దిగా ఆలస్యం అయినప్పటికీ ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. పిల్లల చదువుల విషయంలో శుభవార్తలు వింటారు. ఆకస్మిక ప్రయాణాలు సూచనలున్నాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. విద్యార్థులకు చాలా బాగుంటుంది. రావాల్సిన ధనం చేతికందడంతో పొదుపు దిశగా మీ ఆలోచనలుంటాయి. అర్ధాంతరంగా నిలిపివేసిన పనులు పునఃప్రారంభిస్తారు. ఉపాధ్యాయులు విశ్రాంతికై చేయు ప్రయత్నాలు అనుకూలిస్తాయి. గృహోపకరణాలు, వాహనం సమకూర్చుకుంటారు. పాత మిత్రుల కలయికతో మీలో కొత్త మార్పులు వస్తుంది. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు.
పరిచయాలు మరింత పెరుగుతాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల నుంచి కీలక సమాచారం అందుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. దూరపు బంధువులను కలుసుకుంటారు. భూ వివాదాలు కొలిక్కి వస్తాయి. కొత్త కాంట్రాక్టులు దక్కుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. కోర్టు కేసులు కొన్ని పరిష్కారం అవుతాయి. విద్యార్థులు, నిరుద్యోగులకు భవిష్యత్తుపై భరోసా ఏర్పడుతుంది. వ్యాపారాలు విస్తరిస్తాయి. కొత్త పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో చిక్కులు తొలగుతాయి. ఇక కెరీర్ పరంగా ఈ సంవత్సరం ఉన్నత స్థానంలో ఉంటుంది. కెరీర్లో మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ రాశివారు ఆర్థిక స్థితి పెరుగుదలను చూస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్, మంచి అవకాశాలు లభించే అవకాశం ఉంది. ఈ ఏడాదిలో అనేక సమస్యలు పరిష్కారమవుతాయి. కొత్త ఉద్యోగం పొందవచ్చు. మీరు మీ సీనియర్లతో కూడా విభేదాన్ని కలిగి ఉండవచ్చు. మీపై మరింత పని ఒత్తిడి ఉండవచ్చు. మరోవైపు ఈ రాశి వ్యాపారస్తులు కొత్త సంవత్సరంలో భారీ లాభాలను పొందవచ్చు. మీ కొత్త వ్యాపార ప్రణాళికలు ఈ సంవత్సరం ఫలవంతం అవుతాయి. మీరు వ్యాపారంలో పెద్ద ఆర్డర్ కూడా పొందవచ్చు. దీని కారణంగా ఈ సంవత్సరం మీ బ్యాంకు బ్యాలెన్స్ గణనీయంగా పెరుగుతుంది. ఆర్థిక స్థితి ఈ రాశి వారికి శనీశ్వరుడు ఈ ఏడాది అదృష్టాన్ని తీసుకురానున్నాడు. శనీశ్వరుడి శుభదృష్టితో ఈ రాశివారు చేపట్టిందల్లా బంగారం. అలాగే మీరు డబ్బు సంపాదించడానికి అనేక బంగారు అవకాశాలను పొందుతారు. ఈ సంవత్సరం ఈ రాశివారు ఖచ్చితంగా సాధిస్తారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. అన్ని రకాల ఆశించిన ఫలితాలను పొందుతారు. ఏడాది పొడవునా ఆదాయంలో మంచి పెరుగుదల ఉంటుంది. ఈ సంవత్సరం దేవగురువు బృహస్పతి ఈ రాశి వారిలో పదవ ఇంటిలోకి అడుగుపెట్టనున్నాడు. దీంతో ఈ రాశి వ్యక్తులకు డబ్బు, అదృష్టం రెండింటిలోనూ మంచి విజయాన్ని పొందుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక విజయాలతో నిండి ఉంటుంది. కుటుంబ జీవిత విషయానికి వస్తే కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ, గౌరవం ఉంటుంది. కుటుంబ జీవితం మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరం సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి వీరికి మంచి అవకాశం లభిస్తుంది. మీరు ఈ సంవత్సరం మతపరమైన యాత్రలను చేసే అవకాశం ఉంది. కొన్ని శుభకార్యాలు చేయాల్సి ఉంటుంది. ఈ ఏడాది ఈ రాశి వారికి గొప్పగా కార్యక్రమం ఉండవచ్చు. పిల్లల చదువులకు సంబంధించిన ఆందోళనలు ఈ సంవత్సరం తీరుతాయి. పిల్లల ఉన్నత విద్యలో ప్రవేశం పొందాలన్న కల సాకారం అవుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల పరంగా ఈ ఏడాది మిశ్రమ సంవత్సరంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఏప్రిల్ తర్వాత విద్యార్థులకు మంచి ఫలితాలు వచ్చే సూచనలున్నాయి.
బృహస్పతి మీనరాశి నుండి మేషరాశిలోకి సంచరిస్తున్నప్పుడు విద్యలో కొన్ని ఆటంకాలు తొలగిపోయి ఒత్తిడి కూడా తగ్గుతుంది. సంవత్సరాంతంలో ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కష్టపడి పరీక్షకు సిద్ధమైన విద్యార్థులకు మంచి విజయావకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఏలినాటి శని నుంచి బయటపడతారు. ఆరోగ్యం బాగుంటుంది. ఎప్పటి నుంచో బాధపడుతున్న వ్యాధుల నుంచి విముక్తి పొందుతారు. క్రమం తప్పకుండా వ్యాయామం, యోగా సంవత్సరం పొడవునా ఈ రాశివారు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మొత్తంగా మిథున రాశి వారికి ఈ ఏడాది చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి శనీశ్వరుని నుండి విముక్తి లభిస్తుంది. అనంతరం ఈ రాశివారు చేపట్టిన ప్రతి పనిలో మంచి విజయం సాధిస్తారు. లాభాలను పొందుతారు. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు వాయిదా వేయడం మంచిది. సోదరులతో సఖ్యత పెరుగుతుంది. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. చిన్ననాటి మిత్రులతో విందులో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు ప్రవేశపెడతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కొద్ది ప్రయత్నంతో విజయాలు సాధిస్తారు. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. బంధువుల వలన సమస్యలు, చికాకులు ఎదుర్కోవలసి వస్తుంది. ఖర్చులు అదుపు కాకపోగా మరింత ధనవ్యయం అవుతుంది. ముఖ్యులకు శుభాకాంక్షలు అందజేస్తారు. ఉత్తర ప్రత్యుత్తరాలు సంతృప్తిగా సాగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభించినప్పటికీ వాటిని సద్వినియోగం చేసుకోలేరు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉండి రుణాలు కూడా తీరుస్తాయి. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వాహనాలు, గృహం కొనుగోలు చేస్తారు. చిరకాల ప్రత్యర్థులు మిత్రులుగా మారతారు. పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన పనులు విజయవంతంగా సాగుతాయి. సంగీత, సాహిత్య విషయాలపై ఆసక్తి చూపుతారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాలు అనుకున్నంతగా లాభిస్తాయి. ఉద్యోగాలలో ఒడిదొడుకుల నుంచి బయటపడతారు. పారిశ్రామిక వర్గాల వారికి మరింత ఉత్సాహవంతంగా ఉంటుంది. పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, ఈ రాశివారు విష్ణుమూర్తిని పూజించాలి. ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. ప్రతికూల ప్రభావాలను తగ్గించుకునేందుకు పది ముఖాల రుద్రాక్షను ధరించాలి. బుధవారం రోజున పచ్చని ధరించి విష్ణు పూజ చేయాలి. ఏకాదశి రోజున ఉపవాస వ్రతం ఆచరించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.